ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. అందరికీ నమస్కారం అండి. Welcome back to one more mini short. నేను శ్రీ సాయిబాబా 9 గురువారాల వ్రతం పూజా విధానం అయితే స్టార్ట్ చేశానండి. ఈ నవగురువారాల వ్రత పూజా విధానానికి కొన్ని నియమాలు ఉంటాయి. అలాగే దీనికి చదువుకోవాల్సిన ఒక పుస్తకం పీడిఎఫ్ ఉంటుంది. సో మరి ఆ పీడిఎఫ్ ఎక్కడ దొరుకుతుంది, ఈ పూజా విధానం ఎలా ఉంటుంది, అవన్నీ కూడా డీటెయిల్గా వివరిస్తూ నిన్న నేను లాంగ్ వీడియో పోస్ట్ చేశాను. దాని యొక్క లింక్ అయితే కింద టైటిల్లో ట్యాగ్ చేస్తాను, ఓపెన్ చేసి చూసేయండి. ఈ 9 గురువారాల వ్రతం అయితే 9 వారాలు చేస్తారు. అందులో భాగంగా నేను 4వ వారం నిన్న పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. పూజ చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. మరి ఈ పుస్తకంలో ఉన్న కథలు ఏంటిది, పుస్తకంలో ఏం చదువుకోవాలి, ప్రతి వారం పుస్తకం చదువుకోవాలా, సో ఇవన్నీ కూడా లాంగ్ వీడియో వివరిస్తూ నేనైతే పోస్ట్ చేశాను, చూసేయండి. షార్ట్ కనుక నచ్చితే please like and subscribe. Long video కింద టైటిల్లో ఉంటుంది, చూడండి.